Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకైతే ఎంటర్ చేద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక India versus Sri Lanka second O D I match అక్కడ ఫోర్త్ ఆగస్ట్ నాడు సండే రోజు జరగబోతుంది కొలంబో వేదికగానే. ఇక మనోళ్ళు అయితే చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ చేసిల్లని చెప్పుకోవచ్చు ఫస్ట్ మ్యాచ్లో. కాబట్టి మరి సెకండ్ మ్యాచ్కి వచ్చేసరికి కొన్ని మార్పులు అయితే చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కొన్ని మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక తుది జట్టులో కూడా కొన్ని చేంజెస్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మనల్ని ఫస్ట్ మ్యాచ్ విషయానికి వస్తే అక్కడ మరి చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే చేసిల్లు అక్కడ. మరి శ్రీలంక కెప్టెన్ చరిత్ అసలంక అక్కడ టాస్ అయితే గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ అయితే తీసుకున్నాడు. ఇక ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై రన్స్ అయితే కొట్టిల్లు అక్కడ యాభై ఓవర్లకి. పాతుమ్ నిస్సంక యాభై ఆరు కొట్టిండు, దునిత్ వెల్లాగ అరవై ఏడు అయితే కొట్టిండు. ఇక హసరంగ దగ్గర కూడా చిన్న క్యాంప్ అయితే మనకు కనబడ్డది, ట్వంటీ ఫోర్ అయితే కొట్టిండు, ఒక ఫోర్ రెండు సిక్స్లతో. దాంతో రెండు వందల ముప్పై అయితే కొట్టిల్లు ఎనిమిది వికెట్ల నష్టానికి యాభై ఓవర్లు ఆడితే ఆడిల్లని చెప్పుకోవచ్చు. ఇక మన బౌలర్స్ కూడా కొంచెం డిసప్పాయింట్ అయితే చేసిల్లని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఐదు ఆరు వికెట్లు మంచిగా జల్దీ తీసిల్లు, బట్ తర్వాత అక్కడ లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు వికెట్లు తీయడానికి నానా తంటలు అయితే పడ్డారని చెప్పుకోవచ్చు. అక్కడ ఒకసారి మనం బౌలింగ్ కాడ ఒకసారి మనం చూసుకుంటే మహమ్మద్ సిరాజ్ ఇన్సైడ్ మంచిగా చేసినప్పుడు కూడా తర్వాత ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు. ఎనిమిది ఓవర్లు వేసిండు, రెండు మిడిల్ ఓవర్లు వేసిండు, ముప్పై ఆరు రన్లు అయితే ఇచ్చిండు, ఒక వికెట్ అయితే తీసుకున్నాడు, అది కూడా పవర్ ప్లేలో వచ్చింది. ఇక అర్షదీప్ సింగ్ కూడా ఇనిషియల్గా కొంచెం రన్స్ ఎక్కువైనా తర్వాత రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు చెప్పుకోవచ్చు. ఇక కుల్దీప్ యాదవ్ దగ్గర నుంచి కూడా మనకి ఇంకా ఇంపాక్ట్ అయితే ఇతని దగ్గర అయితే మనకు కనబడలేదు. ఎకనామిక్లు వేసినప్పుడు కూడా ఒకటే వికెట్ తీసిండు అక్కడ. ఇక శివమ్ దూబే కూడా ఒక వికెట్ తీసుకున్నాడు, అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీసుకున్నాడు అండ్ వాషింగ్టన్ సుందర్ కూడా ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. ఓవరాల్గా చూసుకుంటే మన బౌలర్స్ డీసెంట్గా రాణించాలని చెప్పుకోవచ్చు. ఇక మన వాళ్ళు రెండు వందల ముప్పై టార్గెట్ని చేదైతే చేయలేకపోయారు. మన వాళ్ళ దగ్గర నుంచి చాలా అంటే చాలా పొరపాట్లు అయితే చూసినాం మనం. లాస్ట్లో అర్షదీప్ సింగ్ కూడా పెద్ద పొరపాటు చేసిందని చెప్పుకోవచ్చు. మన Team India కి అక్కడ ఒక రన్ కావాలి, పదిహేను బాళ్ళు ఉన్నాయి, రెండు వికెట్లు ఉన్నాయి హ్యాండ్లా, బట్ రెండు బాళ్ళకు రెండు వికెట్లు అయితే తీసిండు అక్కడ చరిత్ అసలంక. ఇక లాస్ట్లో అర్షదీప్ సింగ్ కూడా అక్కడ మరి పెద్ద షాట్ అయితే ఆడపోయిండు, బట్ అది అవసరం లేదు. అక్కడ ఒక సింగిల్ ఎగ్గు తెగిట మ్యాచ్ గెలిచి ఉండేది. అక్కడ అతను ఏమని అనుకున్నాడంటే అక్కడ సిక్స్తో మ్యాచ్ను ఫినిష్ చేద్దాం అనుకున్నా కానీ అదైతే కుదరలేదని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మనలు చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ చేసిలని చెప్పుకోవచ్చు. మ్యాచ్ అయితే టై అయిందని చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ మ్యాచ్ వచ్చేసి కూడా ఇదే వెన్యూలో జరగబోతుంది. ఫస్ట్ మ్యాచ్ చాలా అంటే చాలా లో స్కోరింగ్ మ్యాచ్ మనం చూసినాం. ఇంకా సెకండ్ మ్యాచ్లో ఇంకా స్పిన్నర్లు అయితే క్రూషల్ రోల్ ప్లే చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఈ మ్యాచ్లో మన Team India చాలా అంటే చాలా మార్పులు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మనకి టాప్లో ఒక్క లెఫ్ట్ హ్యాండర్ కూడా లేడు. ఖచ్చితంగా రిషబ్ పంత్ని అక్కడ నెంబర్ ఫోర్కి అయితే పట్టుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మనకి ఇదే పొరపాటు గతంలో కూడా మనం చూసినాం వరల్డ్ కప్లో ఫైనల్లో. కాబట్టి మళ్ళీ అదే పొరపాటు అయితే మనకి ఇక్కడ కూడా కనబడ్డదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఎక్కువ మ్యాచ్లు లేవు కాబట్టి మరి ఇప్పంచలే ఇవన్నీ కూడా సరిదిద్దుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది. ఇక ఈ మ్యాచ్కి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక రోహిత్ శర్మ యాభై ఎనిమిది కొట్టిన నలభై ఏడు బాల్లో ఏడు ఫోర్లు మూడు సిక్స్లు నూట ఇరవై మూడు స్ట్రైక్ రేట్తోని. ఈ పిచ్లో అక్కడ రోహిత్ శర్మ ఒక్కడే మనకి మంచిగా కనబడ్డాడు. మిగతా అందరూ కూడా చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డారు. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ దగ్గర నుంచి అయితే మనం ఒక సెంచరీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక మరో ఓపెనర్ వచ్చేసి అక్కడ శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ కూడా మరి అక్కడ ముప్పై ఐదు బాల్లో పదహారు అయితే కొట్టిండు, రెండు ఫోర్లు కొట్టిండు అంతే అక్కడ నలభై ఐదు స్ట్రైక్ రేట్తోని. చాలా అంటే చాలా అక్కడ రోహిత్ శర్మ పైన అక్కడ ప్రెజర్ అయితే పడ్డదని చెప్పుకోవచ్చు. మరో ఎండ్లో ఇతను కూడా సింగిల్స్ రొటేట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉండేది. అక్కడ మొత్తం అక్కడ రోహిత్ శర్మ పైన ప్రెజర్ అయితే పడ్డది. రోహిత్ శర్మ కూడా అక్కడ అవుట్ అయినా చెప్పుకోవచ్చు. అదే శుభ్మన్ గిల్ స్టార్టింగ్ నుంచి సింగిల్స్ రొటేట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉండేది. చూడాలి మరి శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ త్రీ వచ్చిన విరాట్ కోహ్లీ కూడా ఇనిషియల్గా మంచిగానే రాణించిండు. బట్ ఇతను కూడా అక్కడ హసరంగా బౌలింగ్లో అవుట్ అయినా చెప్పుకోవచ్చు. ఇరవై నాలుగు కొట్టిండు ముప్పై రెండు బాల్లో రెండు ఫోర్లు అండ్ డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తోని. ఓవరాల్లో చూసుకుంటే మంచిగానే ఉన్నాడు కానీ బట్ అక్కడ హసరంగకి అయితే అవుట్ అయినా చెప్పుకోవచ్చు. మరి చూడాలి ఈ మ్యాచ్లో అయితే విరాట్ కోహ్లీ దగ్గర నుంచి అయితే ఒక పెద్ద ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ ఫోర్ అక్కడ మనం చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ ప్లేస్లో రిషబ్ పంత్కు ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం అక్కడ డునిత్ వెల్లాగా వచ్చి వికెట్లు తీస్తే అక్కడ వాషింగ్టన్ సుందర్ అయితే అప్ the order పంపించిల్లు, బట్ అయితే సరిపోలేదు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ రిషబ్ పంత్ నెంబర్ ఫోర్లో ఉంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక శ్రేయస్ అయ్యర్ కూడా లాస్ట్ మ్యాచ్లో అక్కడ డీసెంట్గా రానిచ్చిండు. అక్కడ మరి ఫాస్ట్ బౌలర్కి అయితే అవుట్ అనే చెప్పుకోవచ్చు. అక్కడ షార్ట్ బాల్ కొంచెం ఇతని వీక్నెస్ ఉంది కాబట్టి మరి అక్కడ శ్రేయస్ అయ్యర్ వచ్చినప్పుడు షార్ట్ బాల్ అయితే వేసినా చెప్పుకోవచ్చు. మరి అది కన్ఫ్యూజ్ అయ్యి అక్కడ వికెట్ అయితే కోల్పోయినా చెప్పుకోవచ్చు అక్కడ శ్రేయస్ అయ్యర్. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో అక్కడ రిషబ్ పంత్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అవుతుంది నెంబర్ ఫోర్లో. ఇక నెంబర్ ఫైవ్లో మనం చూసుకుంటే అక్కడ K L Rahul. K L Rahul last match మనం చూసినాక మంచిగా రానిచ్చిండు. బట్ ఇతను కూడా చాలా అంటే చాలా పొరపాటు అయితే వేసిందని చెప్పుకోవచ్చు. మంచిగా ఆడుతూ ఆడుతూ అక్కడ ఒక పెద్ద షాట్ కొట్టబోయి అక్కడ అవుట్ అయినా చెప్పుకోవచ్చు. క్యాచ్ ఇచ్చి ముప్పై ఒకటి కొట్టిండు నలభై మూడు బాల్లో రెండు ఫోర్లు డెబ్బై రెండు స్ట్రైక్ రేట్తోని. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారనేది. ఇక నెంబర్ సిక్స్లో అక్కడ మనం చూసుకుంటే శివమ్ దూబే. శివమ్ దూబే మాత్రం లాస్ట్ మ్యాచ్లో అయితే మంచిగా నడిచని చెప్పుకోవచ్చు. బ్యాట్తో ఇరవై ఐదు కొట్టింది ఇరవై నాలుగు బాళ్ళలో ఒక ఫోర్ రెండు సిక్స్లు నూట నాలుగు స్ట్రైక్ రేట్తోని. ఇక బౌలింగ్లో వచ్చేసరికి అక్కడ నాలుగు ఓవర్లు వేసిండు, పంతొమ్మిది రన్లు మాత్రం ఇచ్చిండు, ఒక వికెట్ తీసుకున్నాడు అక్కడ ఫోర్ పాయింట్ ఎయిట్ ఎకనంతోని. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది శివమ్ దూబే పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే. ఇక నెంబర్ సెవెన్లో అక్కడ మనం చూసుకుంటే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్కి అయితే కొంచెం అప్ the order promotion అయితే దొరికింది లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్లో. మరి ముప్పై మూడు కొట్టిండు యాభై ఏడు బాల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ యాభై ఏడు స్ట్రైక్ రేట్తోని. ఇంకా బౌలింగ్లో అక్కడ మనం చూసుకుంటే పదో ఓవర్లు వేసిండు, ముప్పై మూడు రన్లు ఇచ్చిండు, రెండు క్రూషల్ వికెట్ అయితే తీసుకున్నాడు త్రీ పాయింట్ త్రీ ఎకనంతోని. ఓవరాల్గా అక్కడ మనం చూసుకుంటే మరి చాలా అంటే చాలా బెటర్గా రాణించిన చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఎయిట్లో అక్కడ మనం చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ లాస్ట్ మ్యాచ్లో అప్ the order promotion దొరికింది, బట్ దాని అయితే యూజ్ చేసుకోలేకపోయిండు. ఒక ఫోర్ కొట్టినప్పుడు కూడా వెంటనే అక్కడ అవుట్ అయినా చెప్పుకోవచ్చు. బట్ విత్ the ball అయితే మంచిగా రాణించిన చెప్పుకోవచ్చు. తొమ్మిది ఓవర్ వేసిండు, నలభై ఆరు రన్లు ఇచ్చిండు, ఒక దాంట్లో ఒక మీడియం ఓవర్ కూడా వేసిండు, ఒక వికెట్ అయితే తీసుకున్నాడు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎకనంతోని. మంచిగా వేసిండు కానీ ఇంకా వికెట్ అయితే మనం ఇతని దగ్గర నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూడాలి ఈ మ్యాచ్లో ఇంకా కొన్ని ఎక్కువ వికెట్స్ వస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ అయితే ఉంటుంది.
ఇంకా నెంబర్ నైన్లో అక్కడ కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ కూడా లాస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసిన చెప్పుకోవచ్చు. పది ఓవర్లు వేసిండు, ముప్పై మూడు రన్లు ఇచ్చిండు, ఒకటే వికెట్ తీసుకున్నాడు త్రీ పాయింట్ త్రీ ఎకనమీతో. ఎకనమీ మంచిగా ఉన్నా అని అక్కడ వికెట్స్ అయితే ఇతని దగ్గర ఇంకా మనం ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఒక బిగ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ టెన్లో అక్కడ అర్షదీప్ సింగ్. అర్షదీప్ సింగ్ కూడా లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం పవర్ ప్లేలో అయితే కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినప్పుడు కూడా తర్వాత అయితే మంచి కంబ్యాక్ అయితే చేసిండు. ఎయిట్ ఓవర్స్ వేసిండు, ఫార్టీ సెవెన్ రన్స్ ఇచ్చిండు, టూ వికెట్స్ అయితే తీసుకున్నాడు ఫైవ్ పాయింట్ నైన్ ఎకనంతో. కొంచెం అక్కడ అందరితో పోలిస్తే అయితేనే కొంచెం అక్కడ ఎక్స్పెన్సివ్ అయితే మనకి కనబడుతున్నాడు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకుంటున్నాడు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక్కడ నెంబర్ లెవెల్ అక్కడ మనం చూసుకుంటే మహమ్మద్ సిరాజు లాస్ట్ మ్యాచ్ అయితే మంచి నేషన్ అని చెప్పుకోవచ్చు. అక్కడ ఎనిమిది ఓవర్లు వేసిండు, దాంట్లో రెండు మెడిన్ ఓవర్లు వేసిండు, ముప్పై రన్లు ఇచ్చిండు, ఒక వికెట్ తీసుకున్నాడు ఫోర్ పాయింట్ ఫైవ్ ఎకనంతో. బట్ ఇనిషియల్ మంచి నేసినప్పుడు కూడా తర్వాత మాత్రం ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో అయితే దగ్గర నుంచి ఒక బిగ్ ఇంపాక్ట్ అయితే మనం ఎక్స్పెక్ట్ అవుతున్నాం. చూడాలి ఈ మ్యాచ్లో ఒక మూడు నాలుగు వికెట్లు తీస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్ ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్గా రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్, నెంబర్ ఫైవ్లో కేఎల్ రాహుల్, నెంబర్ సిక్స్లో శివమ్ దూబే, నెంబర్ సెవెన్లో అక్షర్ పటేల్, నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజ్. ఇక ఓవరాల్ కాంబినేషన్ అక్కడ మనం చూసుకుంటే చాలా చాలా డెడ్లీ అయితే కనబడుతుంది. మనకి నెంబర్ ఎయిట్ మంచి సాలిడ్ బ్యాటింగ్ అయితే కనబడుతుంది. వాషింగ్టన్ సుందర్ నెంబర్ ఎయిట్లో వస్తున్నారు కాబట్టి చాలా చాలా డీప్ బ్యాటింగ్ అయితే మనకు కనబడుతుంది. ఇంకా ఈ మ్యాచ్లో ఖచ్చితంగా అక్కడ రిషబ్ పంత్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాగా టాప్లో ఒక్క లెఫ్ట్ హ్యాండర్ కూడా మనకి లేడు కాబట్టి అక్కడ వాషింగ్టన్ సుందర్ అయితే అప్ the order promote చేసిండు, బట్ అయితే సరిపోలేదు. కాబట్టి ఖచ్చితంగా రిషబ్ పంత్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Number four or number five అయితే ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి అక్కడ మన టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.